చూడండి ఫ్రెండ్స్, వీళ్ళు ఏం చేస్తున్నారంటే గడ్డలు ఎత్తుతున్నారు. అందులో చెరువు కదా, చెరువు దగ్గరకి గాలి ఎక్కువగా భలే వస్తుంది గాలి. ఆ గాలి శబ్దం ఎక్కువగా ఉంది. వీళ్ళు గడ్డలు ఎత్తుతున్నారు. వీళ్ళు గడ్డలు ఎత్తుతున్నారు చూడండి. అలాగే ఈ పక్క చూడండి, వీళ్ళందరూ గడ్డలు ఎత్తడానికి వచ్చారు. చూడండి. ఎత్తుతున్నారు గడ్డలు. చూడండి, వీళ్ళందరూ గడ్డలు ఎత్తుతున్నది. వీళ్ళు కూడా గడ్డలని ఎత్తిది. చూడండి ఎలాగ ఎత్తుతున్నారు గడ్డలు. ఇక్కడ వీళ్ళు ఏందో గడ్డలు వలుస్తున్నట్టున్నారు. గడ్డలు ఏందో వలుస్తున్నట్టున్నారు వీళ్ళు. చూడండి, అంటే చాలా దూరం ఉన్నారు వీళ్ళు. అయినా సరే నేను దగ్గరికి లాగి చూపిస్తున్నాను మీకు. చూడు ఎంత ఎంత దూరం ఉన్నారు చూడండి. అలాగే మేము కూడా ఎత్తాము గడ్డలు. ఇక్కడ చెరువు మీదకి గడ్డలకు వచ్చాము. చూడండి ఈ గడ్డలు ఇవి. చూడండి ఎలా కోస్తుంటారు గడ్డలు. గో ఎలా కోస్తున్నారు గడ్డలు. మేము కూడా ఒక అర బస్తా గడ్డలు ఎత్తాము. చూడండి ఇదంతా ఎన్ని గడ్డలేను చూడండి. ఆడ దాకుండా గడ్డలు. ఆ నీళ్ళ దగ్గర వేస్తున్నాను గడ్డలని. చూడండి ఎన్ని గడ్డలేను. అలాగే ఒకటి ఏంటంటే మీకు ఒకటి చూపించాలి. ఇది మాకు చెరువులో దొరికింది. ఇది ఏం గుడ్డు మాకు తెలియదు. ఇది కొంగ గుడ్డు అనుకుంటున్నా. అది ఏ కొంగ గుడ్డు తెలియదు కానీ దీని ద్వారా మాకు కామెంట్ పెట్టండి. ఇది ఏం గుడ్డు అనేది. చుక్కు చుక్కులుగా ఉంది గుడ్డు. ఏ రీతిగా ఉందో ఇది మాకు తెలియపరచమని.